సెప్టెంబర్ 2వ తేదీన జరగబోయే ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకుని బుధవారం 6వ డివిజన్ పరిధిలోని ప్రేమాలయంలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ దోసపర్తి రాజు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉభయ గోదావరి జిల్లాల అధికార ప్రతినిధి, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, జనసేన నాయకులు నారా శేషు హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన రెడ్డి అప్పలనాయుడు, నారా శేషుని మెగా అభిమానులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ ఏలూరులో మంగళవారం నుండి సెప్టెంబర్ 2వ తేదీ వరకు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వారోత్సవాలను తలపెట్టడం జరిగిందని వెల్లడించారు. మంగళవారం పలు సేవా కార్యక్రమాలు నిర్వహించామని, బుధవారం ప్రేమాలయం వృద్ధుల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ వారం రోజులు కూడా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని, వృద్ధాశ్రమంలో అన్నదానం, రవితేజ బ్లైండ్ స్కూల్లో పిల్లలకు అన్నదాన కార్యక్రమం, గర్ల్స్ స్కూల్లో వ్యాసరచన పోటీలు, గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు పండ్లు పంపిణీ కార్యక్రమం, సెప్టెంబర్ 2వ తేదీన ఘనంగా అన్ని ఏరియాల్లో కూడా అన్నదాన కార్యక్రమాలు, పార్టీ కార్యాలయంలో మెడికల్ క్యాంప్, రక్తదాన శిబిరం ఏర్పాటు, చొదిమెళ్లలో జనసేన స్తూపం ఆవిష్కరణ కార్యక్రమం, వీటితో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆయన తెలిపారు. ప్రేమాలయంలో బుధవారం అన్నదానం నిర్వహించడం జరుగుతుందని, వృద్ధుల ఆశీస్సులు పవన్ కళ్యాణ్పై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు ఇళ్ల శ్రీనివాస్, ఏలూరు నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్, స్థానిక నాయకులు చిత్తిరి శివ, పడాల రాజు, కోలా శివ, తాండ్రంగి హరీష్, లోపెంటి రాజేష్, పొన్నూరు రాము, మెగా అభిమానులు సేనం రామకృష్ణ, పెదబాబు, ఈదుపల్లి పవన్, కట్టా ఆది, ఈదుపల్లి పవన్, అరవింద్, పండునాయుడు, నాయకులు కోనిశెట్టి మురళీకృష్ణ, వీరంకి పండు, రెడ్డి గౌరీశంకర్, కందుకూరి ఈశ్వర్రావు, అచ్యుత్, గొడవర్తి నవీన్, వేముల బాలు, వీర మహిళలు కావూరి వాణిశ్రీ, వెలగా గాయత్రి, తుమ్మపాల ఉమాదుర్గ, అనసూయ, వివిధ హోదాల్లో ఉన్న జనసేన, తెలుగుదేశం పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనసేన పార్టీ ఆదేశాల మేరకు మొదటి రోజు నిన్న మొక్కలు నాటడం, పిల్లలకి పుస్తకాలు పంచడం జరిగింది. ఈ ప్రేమాలయంలో ఈ వృద్ధులందరి ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారు కావాలని, అలాగే నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారు సెప్టెంబర్ 2వ తారీఖు పుట్టినరోజు సందర్భంగా మరి వారోత్సవాలు అనే కార్యక్రమాన్ని ఏలూరు నియోజకవర్గం నుంచి, జనసేన పార్టీ నుంచి, జన సైనికుల నుంచి, వీర మహిళల నుంచి, జనసేన పార్టీ నాయకులు, మెగా అభిమానులు అందరి తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని, వారోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కూడా ఏంటంటే పేద, బడుగు, బలహీన వర్గాలు సమాజంలో అందరూ సమానంగా ఉండాలన్నటువంటి ఒక తత్వం కలిగినటువంటి వ్యక్తిగా ఆయన ఉన్నారు. అందుకని వారి యొక్క జన్మదిన వేడుకల్ని ఎక్కడైతే సమాజానికి దూరంగా ఉంటున్నటువంటి ప్రజల మధ్యలో చేయాలన్నటువంటి ఆలోచనతోనే నిన్న మొక్కలు నాటిన, పుస్తకాలు పంపిణీ అయినా మానసిక వికలాంగుల మధ్యలో నిన్న ఆయన పుట్టినరోజు వేడుకల్ని కేక్ కట్ చేయడం జరిగింది. ఈరోజు మరి ఏదైతే తల్లులు, ఎందుకంటే ఈ యొక్క సమాజంలో తల్లులకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఎంతంతా కాదు, మరి వృద్ధులుగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రేమకి ప్రేమాలయమైనటువంటి ప్రేమకు నోచుకునేటువంటి ఈ ప్రాంతంలో మరి ప్రేమాలయంలో వృద్ధుల మధ్యలో వారితోనే వారి యొక్క బర్త్డే కేక్ని కట్ చేయించి మెగా ఒక అభిమానుల యొక్క ఆలోచన జనసేన పార్టీ కర్తవ్యం కూడా అని చెప్పి తెలియజేస్తూ మరి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారికి ఏలూరు నియోజకవర్గ జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, మెగా ఫ్యామిలీ అభిమానులు అందరి తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.